CGM అంటే కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటర్ అనే ఒక పరికరం ఉంటుందండి. ఇది కొన్ని కొన్ని నిమిషాలకు, కొన్ని కొన్ని నిమిషాలకు మీ యొక్క బాడీలో ఉన్నటువంటి షుగర్ లెవెల్స్ ఏ విధంగా ఫ్లక్చువేట్ అవుతున్నాయి అనేది అది రికార్డ్ చేస్తుంది. దాన్ని CGM అంటారు. ఇది కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ మషిన్. అది ఈ యొక్క మధుమేహం ఉన్నటువంటి పేషెంట్స్ ఈ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఈ యొక్క అతిసార వ్యాధి అనేది రావడం చాలా కామన్ ఇప్పుడు. అంటే ఫ్యాటీ లివరు, ఇంకోటి liver abscess, cirrhosis liver, excessive alcohol తీసుకుంటే సిరోసిస్ లివర్ అనేది కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మ్యాక్సిమము ఈ ఆల్కహాల్ని అవాయిడ్ చేయడమే ఉత్తమం దీనికి. ఎందుకంటే ఈ ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ చేసినప్పుడు మనకు ఎండ్ పాయింట్లో మనకు మా శరీరం ఎండ్ పాయింట్స్లలో అంటే వేళ్ళల్లో, కింద కాళ్ళ వేళ్ళల్లో, చేతుల వేళ్ళల్లో రక్త సరఫరా కరెక్ట్గా జరగకుండా మీకు డయాబెటిక్ మయోపతి అనే ఇబ్బంది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ డయాబెటీస్ ఉన్న పేషెంట్స్కి కంటి సమస్య ఎప్పుడు వస్తుందంటే వాళ్ళు తమ షుగర్ లెవెల్స్ అనేది కంటిన్యూస్గా కంట్రోల్లో ఉంచుకోకపోవడం వల్ల ఈ యొక్క కంటి సమస్య అనేది రెటినా అనేది కంటల్లో ఒక ఈ యొక్క బల్బ్ లోపల ఉన్నటువంటి ఫిలమెంట్ లాగా ఒక మన రెటినా అనేది ఉంటుంది లోపల, కన్ను లోపల. ఆ రెటినా ఎఫెక్ట్ అయిపోయి డయాబెటిక్ రెటినోపతి అనే ఒక జబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ యొక్క ముఖ్యంగా ఈ షుగర్ పేషెంట్లు ముఖ్యంగా కొంతమందికి 400, 500, 400 నుంచి 500 షుగర్ పైగా వచ్చిన వాళ్ళకు ఈ యొక్క డయాబెటిక్ రెటినోపతి అనే ఒక జబ్బు రావడం జరుగుతుంది. కొంతమందికి 300 దాటితేనే డయాబెటిక్ రెటినోపతి అనే జబ్బు కూడా వస్తుంది. ఒక్కొక్కసారి డయాబెటిక్ రెటినోపతి రెటినా అనేది ఒక డ్యామేజ్ అవుతే మళ్ళీ జీవితాంతం వాళ్ళ కంటి చూపు మందగిలిపోతుంది. కంటి చూపు ఒకసారి మందగిలిన తర్వాత మళ్ళీ కంటి చూపు రావడం అనేది కొంచెం చాలా కష్టతరం. ఎన్ని సర్జరీలు చేసినా వచ్చే గ్యారంటీస్ అనేది చాలా తక్కువ.